Welcome to TBC news. అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ ఎంపీ Dk. అరుణ. మహబూబ్ నగర్ స్టేడియం గ్రౌండ్లోని ఇండోర్ స్టేడియంలో జిల్లా పతంజలి యోగా సమితి, భారత్ స్వాభిమాన్ ట్రస్ట్, జిల్లా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. ఎంపీ డీకే అరుణను సాదరంగా స్వాగతించి సన్మానించిన నిర్వాహకులు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ యోగా మన దేశ పురాతన సంస్కృతి సంప్రదాయాలలో భాగమని, శారీరక మానసిక ప్రశాంతత కొరకు ప్రతి ఒక్కరూ యోగా అలవాటు చేసుకోవాలి. ఒక్క యోగా దినోత్సవం రోజే కాదు, ఇకపై ప్రతి ఒక్కరూ దినచర్యలో భాగంగా యోగాను అలవర్చుకోవాలని, మన దేశ సంస్కృతిలో భాగమైన యోగాను ఈ ప్రపంచవ్యాప్తం చేసినందుకు ప్రధాని మోదీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆరోగ్యమే మహాభాగ్యం అనేది యోగాతోనే సాధ్యమని, అన్ని వర్గాల ప్రజలు ఈ యోగాను అలవర్చుకొని ఆరోగ్యం ఆనందం పొందాలని అన్నారు.
సందర్భంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మొట్టమొదటిగా ఈరోజు ఈ యోగా డే సందర్భంగా చాలా మంది ఇప్పుడు వారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు కూడా ఫిట్నెస్ కాన్షియస్ అయింది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలంటే యోగా చేయాలనేటటువంటి ఒక ఆలోచన ఈరోజు ప్రతి ఒక్కరు కూడా దాని వైపే పెద్ద ఎత్తున మోటివేట్ అవుతా ఉన్నారు. దాదాపు 45% ప్రజలు ఇవాళ యోగాలో పాల్గొంటున్నారు. మన ప్రధాని నరేంద్ర మోదీ గారు మన ప్రాచీన కాలానికి సంబంధించినటువంటి ఒక మన యోగాని ప్రపంచానికే పరిచయం చేసి ఈ 21వ తేదీ నాడు జూన్ 21ని ప్రపంచ యోగా దినోత్సవంగా ప్రకటింపజేసింది. అందరినీ ప్రపంచవ్యాప్తంగా అందరినీ కూడా మోటివేట్ చేసేటటువంటి విధంగా మోదీ గారి యోగా అనేటటువంటి మన జీవితానికి, మన ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో ఈ ప్రపంచానికే తెలియజేసింది. ఇవాళ వైజాగ్లో ఈ యోగా డే సెలబ్రేషన్స్ దినోత్సవంలో ఈరోజు వైజాగ్లో పాల్గొంటున్నారు మోదీ గారు. అక్కడ ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉన్నారు. లక్షలాది మంది అక్కడ ఈరోజు యోగా డేలో పాల్గొంటున్నారు. ఈరోజు లక్షలాది కోట్లాది మంది ఈరోజు ఈ యోగా దినోత్సవం రోజున కోట్లాది మంది ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.
దీనికి భావితరాలకు కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను తెలియజెప్పేటటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రోత్సహించినటువంటి విధంగా, మరి మనం రోజు ఒక యోగా డే అంటే ఓన్లీ జూన్ 21 కాదు, ప్రతిరోజు కూడా మన ఆరోగ్యానికి సంబంధించి మన ఆరోగ్యంలో ఉన్నటువంటి అన్ని భాగాలను ఆరోగ్యంగా ఉంచగలిగినటువంటి శక్తి యోగాకు ఉన్నదని ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. మరి యోగాని మన దినదిన దినచర్యగా మార్చుకొని ఆరోగ్యవంతమైనటువంటి శరీరాన్ని, ఆరోగ్యమైనటువంటి జీవితాన్ని ప్రతి ఒక్కరు కూడా మరి యోగా ద్వారా పొందాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, చిన్నప్పటి నుంచే మన పిల్లలకు కూడా చిన్న, ఎందుకంటే అందరూ జిమ్ము, ఎందుకంటే చాలా మంది జిమ్ పోతారు కానీ యోగా చేయరు. సో యోగా అనేది దినచర్యగా మార్చుకొని మన స్కూల్ నుంచి స్కూల్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా స్పోర్ట్స్ లో ఇది ఒక భాగంగా చేసి ప్రతి ఒక్కరు రోజు వారి వారి స్కూల్స్లలో యోగాతో వాళ్ళ యొక్క స్పోర్ట్స్ ని ప్రారంభించినటువంటి విధంగా కూడా దీన్ని టేకప్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
అయిపోయిందన్న, అయిపోయింది. రాత్రి నేను రానికి లేట్ అయింది.
ఇక్కడ పెద్ద ఎత్తున హాజరైనటువంటి మీ అందరికీ కూడా,
నేను 11 గంటలకల్లా ఇస్తాను.
ఎందుకంటే ఈ యోగా యొక్క ప్రత్యేకతను చాటడానికి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నిర్వహిస్తున్న.